ఇదిగో మీ శత్రువులను ప్రేమించండి. మనం ప్రేమించగలుగుతామా? ఎక్కడికో వెళ్ళిపోతున్నాం నా ప్రియ దేవుడు. శత్రువుని కాదు, క్రైస్తవుడిని క్రైస్తవుడే ప్రేమించట్లేదు. ప్రేమిస్తున్నామండి? క్రైస్తవుడిని క్రైస్తవుడు ప్రేమించట్లేదు. ఏమండి, మన సంఘములో ఉన్నవారు బయట కనపడరు అనుకోండి, వేరే సంఘం వాళ్ళు బయట అలా వెళ్తున్నారు అనుకోండి, ఈ చిన్న సంఘం వాళ్ళు ఏం చేస్తారంటే, అయ్యా ప్రైజ్ లార్డ్ అని చెప్తే ఆ పెద్ద సంఘం వాడు అనుకుంటాడు, ఎలా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రేమ ఉందంటే ప్రేమ లేదు. ఏమండి, ఈ యొక్క ఇంటిలో ఎవరైనా ఇంటిలో ఒకరు చనిపోతే, ఎవరైనా ఇంటిలో ఒకరు చనిపోతే ఈ గొడవ పెట్టుకుంటే, ఈ గొడవ పెట్టుకున్న వాళ్ళు ఆడికి తెలుస్తుంది, ఆడు రాడు. ఎందుకని? ఆడికి నాకేమైంది, గొడవ అయింది కాబట్టి వాళ్ళు ఎవరు చనిపోయినా నేను వెళ్ళను. ఇది ప్రేమేనా? ఇది ప్రేమ కాదు. ఏమండి, లోకుల్లో చాలా మంది అంటారండి, ఎప్పుడైనా ఎన్ని గొడవలు జరిగినా ఏది జరిగినా చావు దగ్గరంట ఏమవ్వాలంట? ఏమవ్వాలంట? ఒకటి అవ్వాలంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. లోకానికి తెలుస్తుందండి చావు దగ్గర ఒకటి అవ్వాలని. లోకంలో ఉన్నవారు చెప్తున్నారండి, ఎన్ని గొడవలు వచ్చినా చావు పుట్టుక దగ్గర కలవాలని. నేనంటాను, లోకస్తులే చేస్తున్నారు, కానీ బైబిల్ జ్ఞానము తెలిసిన నీకు మాత్రము ఈ ప్రేమ అర్థం కావట్లేదు. దేవునికి స్తోత్రం.